హలో నమస్తే, welcome to our channel. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. పిల్లల శరీరానికి వాళ్ళ గ్రోత్ అండ్ డెవలప్మెంట్కి ఎంతో మేలు చేసి ఆలు బఠానీ ప్యూరీ ఇది వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ముందుగా మనము ఒక కుక్కర్ తీసుకొని అందులో నీళ్లు పోసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో చిన్నగా కట్ చేసుకున్న ఆలు ముక్కలు వేసుకోవాలి. ఈ ఆలు బరువు పెరగడానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే బాగా వాష్ చేసుకొని ఒక రోజంతా నానబెట్టుకున్న బఠానీ వేసుకోవాలి. ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, విటమిన్స్ కూడా ఉంటాయి. చిటికెడు వాము వేసుకోవాలి. పిల్లలకి జీర్ణక్రియ బాగా పనిచేస్తుంది వాము వల్ల. ఇందులో కొన్ని నీళ్లు పోసుకొని ఈ గిన్నెపై మళ్ళీ ఒక మూత పెట్టుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని నాలుగు నుండి ఐదు విజిల్స్ అవసరం అనుకుంటే ఆరు విజిల్స్ వరకు బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఎంత మెత్తగా ఉడికించుకుంటే ప్యూరీ బాగా అంత స్మూత్గా వస్తుంది. ఈ విధంగా బఠానీ చేతిలో చూస్తే చాలా మెత్తగా ఉడికిపోవాలండి. ఈ విధంగా ఉంటే ప్యూరీ అనేది బాగా వస్తుంది. దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని బాగా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. దీని ద్వారా పిల్లలకి వాళ్ళ గ్రోత్ అండ్ డెవలప్మెంట్ కావలసిన శక్తి వనరులన్నీ వాళ్ళ బాడీకి అందుతాయి. ఇప్పుడిప్పుడే సాలిడ్ ఫుడ్ తీసుకుంటారు కాబట్టి తినడానికి ఇష్టపడతారు. ఈ విధంగా మెత్తగా స్మూత్ లాగా చేసుకున్న తర్వాత పిల్లలకి సర్వ్ చేయొచ్చు. మంచి జీర్ణక్రియ పెంపొందుతుంది. Please like, share and subscribe. Thanks for watching.